Hi friends, today's update. Bengaluru drugs పార్టీలో ట్విస్ట్, నటి హేమ రక్త నమూనా రిపోర్ట్ విడుదల. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. బెంగళూరు నగర శివార్లోని ఓ ఫామ్ హౌస్లో జరిగిన rave party టాలీవుడ్ను కుదిపేసింది. ఈ పార్టీలో సినీ ప్రముఖులు కూడా పాల్గొన్నట్లు నగర పోలీస్ కమిషనర్ బి దయానంద్ తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు ఎవరూ ఈ పార్టీలో పాల్గొనలేదన్నారు. అయితే పట్టుబడిన వారి బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్ను వారు విడుదల చేశారు. దీంతో సినీ నటి హేమకు చిక్కులు తప్పవని తెలుస్తుంది. ఈ రేవ్ పార్టీలో మందుతో పాటు పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడకం కూడా జరిగినట్లు పోలీసులు తెలిపారు. రేవ్ పార్టీలో పాల్గొన్న సుమారు నూట యాభై మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారందరి రక్త నమూనాలను నార్కోటిక్ టీం సేకరించింది. తాజాగా అందరి రక్త నమూనా రిపోర్టులు వచ్చాయని కర్ణాటక పోలీసులు తెలిపారు. తెలుగు నటి హేమ రక్త నమూనాలో డ్రగ్స్ ఆనవాళ్లు ఉన్నట్లు గుర్తించామని వారు తెలిపారు. డ్రగ్ టెస్టులో నటి హేమ సహా ఎనభై ఆరు మందికి పాజిటివ్గా తేలిందని కర్ణాటక పోలీసులు తెలిపారు. డ్రగ్స్ తీసుకున్నట్లు రక్త నమూనా పరీక్షలో నిర్ధారణ అయిన వ్యక్తులకు సీసీబీ నోటీసులు ఇస్తుందన్నారు. పట్టుబడిన వారిలో యాభై తొమ్మిది మంది పురుషుల రక్త నమూనాలో డ్రగ్స్ ఆనవాళ్లున్నాయన్నారు. ఇరవై ఏడు మంది మహిళల రక్త నమూనాలో డ్రగ్స్ తీసుకున్నట్లు రిపోర్టు వచ్చిందన్నారు. ఇప్పటి వరకు నూట మూడు మందిలో మొత్తం ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు తెలిసిందన్నారు. వారందరికీ సమన్లు జారీ చేసి కౌన్సిలింగ్కు పిలిచే అవకాశం ఉంటుందన్నారు. డ్రగ్ తీసుకున్న వాళ్లను బాధితులుగా పరిగణించేందుకే ఎక్కువ అవకాశాలు ఉంటాయని పోలీసులు తెలుపుతున్నారు. బెంగళూరు డ్రగ్స్ కేసులో పోలీసులకు నటి హేమ వరుసగా ట్విస్టులు ఇచ్చింది. పార్టీకి వెళ్తున్న క్రమంలో తన పేరు బయటికి రాకుండా ఆమె చాలా జాగ్రత్తలు తీసుకుంది. తన అసలు పేరుకు బదులుగా కృష్ణవేణి పేరుతో పార్టీకి వెళ్ళినట్లు పోలీసులు గుర్తించారు. హేమ, చిరంజీవి, ఆషిరాయ్కి బెంగళూరు సీసీబీ పోలీసులు నోటీస్ ఇవ్వనున్నారు. రేవ్ పార్టీలో తెలుగు సినీ నటి హేమ పేరు వచ్చిన వెంటనే ఆమె జాగ్రత్త పడి ఫామ్ హౌస్ ఖాళీ స్థలంలోకి వెళ్ళి నేను ఆ పార్టీలో లేను, హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాను అని చెప్పింది. ఆ సమయంలో ఆమె ఫోటోను పోలీసులు విడుదల చేశారు. ఆ తర్వాత ఆమె తన ఇంట్లో ఉన్న మరో విడుదల వీడియోను విడుదల చేసింది. అయితే తాజాగా పోలీసులు ఇచ్చిన ప్రకటనతో ఆమె ఇంకా రియాక్ట్ కాలేదు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.